యవ్వనం సద్వినియోగం చేయాలి. వృద్ధాప్యంలో మన దేహ పటుత్వము క్షీణిస్తుంది, మనస్సు భ్రమిస్తుంది. ఆ సమయంలో మనం దైవచింతన చేయలేము, నిగ్రహ శక్తిని సాధించలేము. అనేక మంది పెద్దలు రిటైర్మెంట్ తర్వాత భగవత్ కార్యములలో పాల్గొనవచ్చునని, భగవత్ చింతన చేయవచ్చునని తాత్సారం చేస్తారు. ఈనాడు అభ్యాసం చేసినప్పుడే రిటైర్మెంట్ తర్వాత దానిని సాధించడానికి వీలవుతుంది. మొదట సిపాయిగా చేరినవాడు రిక్రూటింగ్లో ట్రైనింగ్ పొందినప్పుడు యుద్ధభూమిలో తుపాకీని పట్టి ఏ రీతిగా విజయాన్ని సాధించగలడు? యవ్వనంలోనే ఆధ్యాత్మికంలో సరైన తర్ఫీదు పొందాలి. పదపదమని కింకరులు పాశం లాగెడువేళ, బంధువుల్ దబదబ బయట పెట్టుడిక లాభం లేదని చెప్పువేళ, ఆలు బిడ్డలున్ లబలబ ఏడ్చువేళ తరమా హరినామము నోటన్ పల్కగన్. మన జీవిత కాలంలో మనం చేసిన నామస్మరణయే అంత్యకాలములో మనకు ఆదరణగా నిలుస్తుంది. యవ్వనము చాలా పవిత్రమైనది. అయితే ఇది కదిలిపోయే మేఘం వంటిది. కాబట్టి ఈ వయస్సును సద్వినియోగపరచుకోవాలి.